ఒకప్పుడు నివా అంటే మస్కట్ దుబాయ్ వాళ్ళ దగ్గరనే, ఇప్పుడు మనమే ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. సేమ్ నివా లాగానే అచ్చం క్రీమీ టెక్చర్తోనైతే ఉంటుంది. ఇది ఎలా చేయాలో అయితే వీడియోలో చూసేద్దాం రండి. ఇంట్లోనే రెడీగా ఇంత ఫ్రెష్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా చూస్తుంటేనే భలేగా ఉందండి. ఇదైతే shiny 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 shiny, wow, smell కూడా అదిరిపోతుందండి చక్కగా. హాయ్ అండి, ఫ్రెష్ నెయ్యి ఒక 4 గరిటెలు అయితే తీసుకుంటున్నా. తీసుకొని ఇలా గ్లాస్తోని చక్కగా ఇలా ప్రెస్ చేయాలి. మధ్య మధ్యలో కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా చక్కగా క్రీమీ టెక్చర్ వచ్చేదాకా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ దీన్ని ఇంకా ఇలా చక్కగా ప్రెస్ చేస్తూ ఉండడమేనండి. ఇంకా గ్లాస్ను చక్కగా రౌండ్గా తింపుతూ ఉండాలండి. ఇంతే అండి. ఇంకా ఇంట్లోనే ఫ్రెష్ గీతో అయితే చక్కగా క్రీమ్ అయితే రెడీ అయిపోతుందండి. కోల్డ్ క్రీమ్ లాగా ఉంటుంది, షైనింగ్ షైనింగ్గా చాలా మంచి ఫ్లేవర్తో మంచి సువాసనతో అయితే ఉంటుందండి. ఎటువంటి కెమికల్స్ కూడా కలపకుండా మనం ఇంట్లోనే ఈజీగా కొంచెం శ్రమ అనుకోకుండా కొంచెం ఇలా గ్లాస్తో తిప్పితే చాలండి. ఇంకా ఇలా మనం తిప్పినప్పుడైతే కొన్ని కొన్ని వాటర్ వస్తూ ఉంటే ఇంకా వాటర్ మొత్తం తీసేయాలండి. ఇంతే అండి. మనం ఇంట్లోనే నెయ్యితో ఇంకా ఆవు నెయ్యితో చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇంట్లో ఉన్న నెయ్యితోనే రెడీ చేశాను. మన క్రీమ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం ఏదైనా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఇంకా భద్రపరచుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా సంవత్సరం అంతా వాడుకోవచ్చండి. ఇంకా నేనైతే ఒక చిన్న హారతి కర్పూరం పచ్చకర్పూరం డబ్బాలో నింపేశానండి. ఇంకా ఇప్పటికైతే ఈ గాజు గిన్నెలో అయితే నింపేస్తున్నానండి. తర్వాత దీన్ని మళ్ళీ గాజు సీసాలోకి అయితే మార్చి ఫ్రిడ్జ్లో అయితే ఉంచేసానండి. చూసారా మొహం ఎంత షైనింగ్గా ఉందో. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకోండి. ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టి తెల్లారి మళ్ళీ స్పూన్తో ఒత్తి వాటర్ మొత్తం తీసివేయాలి. ఈ వింటర్కి ఒక మంచి క్రీమ్ రెడీ అయిపోయినట్టే.